హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే సిద్ధాంతాల్లో ఇంతకు పూర్వం మనము మరి శాస్త్రీయ నిబంధనం, ఆ తదుపరి కార్యసాధక నిబంధన గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు క్లాస్లో మనము యత్న ప్రయత్న దోష సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. యత్న ప్రయత్న దోష సిద్ధాంతాలు, దీనికి అనేక మార్లుగా పేర్లున్నాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో అడుగుతూ ఉంటారు. యత్న ప్రయత్న దోష సిద్ధాంతానికి మారు పేర్లు, దానికి ఎస్ఆర్ థియరీ అని, కనెక్షనిజం అని, హిట్ అండ్ మిస్ అని, అదేవిధంగా మనము సంధాన సిద్ధాంతం అని, ఇవన్నీ ఆల్టర్నేట్గా అడగడానికి ఆస్కారం ఉంది. అడిగారు కూడా పూర్వ ఎగ్జామినేషన్లో, కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఈ యత్న ప్రయత్న దోష సిద్ధాంతం, దీనికి ముఖ్యంగా యత్న ప్రయత్న దోష సిద్ధాంతానికి ప్రయత్నాలు చేయడం, తప్పులు చేయడం, దిద్దుకోవడం, దీన్నే యత్న ప్రయత్న దోష సిద్ధాంతం అంటారు. దీన్ని ప్రతిపాదించిన వారు అమెరికా దేశానికి చెందినటువంటి థార్న్డైక్. ఈ థార్న్డైక్ రెండు గ్రంథాలు రాశాడు. ఒకటి అనిమల్ ఇంటెలిజెన్స్, రెండవది మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అని రెండు గ్రంథాలు రాశాడు థార్న్డైక్. థార్న్డైక్ తన ప్రయోగానికి ఎన్నుకున్నటువంటి జంతువు పిల్లి. పిల్లిని ఎన్నుకున్నాడు. సాధారణంగా మరి పిల్లిని ఒక బాక్స్లో నుంచాడు, దాన్ని బంధించలేదు, దాంట్లో నుంచాడు. ఆకలితో ఉన్నటువంటి పిల్లి అంటే తన ప్రయోగపూర్వకంగా అది విద్యారంగానికి మనము ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయాన్ని తెలుసుకుంటాం. కాబట్టి ఆ పిల్లిని ఒక బాక్స్లో నుంచాడు. దానికి ఏమని పేరు ఇచ్చారంటే ఫజుల్ బాక్స్, ఫజుల్ బాక్స్ అని పేరు. ఈ ఫజుల్ బాక్స్లో మరి పిల్లి నుంచాడు. దానికి ఆకలితో ఉన్నటువంటి పిల్లి బయట ఆహారము ఎండు చేపనుంచాడు. ఎండు చేపను ఆహారంగా పెట్టాడు. పిల్లి ఆహారాన్ని కనిపించేటట్టుగా నుంచాడు. ఆ ప్రయోగంలో పిల్లి బయటకు రావడానికి, ఆహారం తినడానికి అనేక ప్రయత్నాలు చేసింది, కానీ బయటికి రాలేకపోయింది. ఎందుకంటే ఆ పజిల్ బాక్స్ అనేది క్లోజ్గా ఉంది, మూసివేయబడింది, ఎలాంటి ద్వారం ఓపెన్ చేయలేదు కాబట్టి మూసివేయబడినటువంటిది. ప్రయత్నాలు చేయడం, తలకాయ పెట్టడం, కాళ్ళు పెట్టడం, బయటకు రావడానికి అనేక ప్రయత్నాలు చేయడం, చిట్ట చివరికి ఒక మీట నొక్కడం వల్ల మరి తలుపు తెరుచుకోవడం, బయటికి రావడం, ఆహారాన్ని తీసుకోవడం. అంటే ఇక్కడ తప్పులు చేసింది, ప్రయత్నాలు చేసింది, తప్పులు చేసింది, దిద్దుకుంది. కాబట్టి ఇలాంటి ప్రయోగంలో మరి ముఖ్యంగా థార్న్డైక్ తన ప్రయోగానికి మరి జంతువు ఇంతకుముందు చెప్పినటువంటి పిల్లిని తన ప్రయోగానికి ఎన్నుకున్నాడు. అంటే ఇక్కడ ఆకలిగా ఉన్నటువంటి పిల్లి ఆకలిగా ఉంటే అక్కడ ప్రేరణ జరుగుతుంది. కాబట్టి ప్రేరణ మొట్టమొదట మరి దానికి ఒక ప్రేరణతో ఉన్నటువంటిది. అదేవిధంగా గమ్యాన్ని చేరుకోవడం, అంటే ఆ చేపను తినడం, తర్వాత అడ్డంకులు వస్తాయి, అడ్డంకులు ఆబ్స్టికల్స్ వస్తాయి. ఎందుకు ఆబ్స్టికల్స్? అది ఒక దాంట్లో బంధించబడి ఉంది కాబట్టి. ర్యాండమ్ మూమెంట్స్, యాదృచ్ఛిక చర్యలు చేపట్టింది అనేకమైనటువంటి, చివరికి హఠాత్ విజయం, ఛాన్స్ సక్సెస్ అంటారు. ఈ ఐదు సోపానాల్లో తన ప్రయోగానికి అతను నిరూపణ జరిగింది థార్న్డైక్ చేసినటువంటిది. సరే, థార్న్డైక్ తన ప్రయోగ ఫలితంగా మరి విద్యారంగంలో ఉన్నటువంటి కొన్ని సూత్రాలను ప్రతిపాదించాడు. దాంట్లో మొట్టమొదటి సూత్రము ఒకటి ఫలిత సూత్రము. ఫలిత సూత్రం ఫలిత సూత్రం అతని సూత్రంలో ఫలిత సూత్రం అంటే ఫలితాన్ని బట్టి అభ్యసనం కొనసాగుతుంది, ఫలితాన్ని బట్టి అభ్యసనం కొనసాగుతుంది. ఇక్కడ ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్యన సంధానం ఏర్పడినప్పుడు, సంతృప్తికరమైన పరిస్థితి నెలకొన్నప్పుడు ఆ యొక్క సంధానం పటిష్టమవుతుంది. అసంతృప్తికరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ సంధానం క్షీణించబడుతుందని ఈ ఫలిత నియమం యొక్క మరికి చెప్పినటువంటి విషయాలు. కాబట్టి ఉద్దీపన ప్రతిస్పందన, ఇది సంధానం ఏర్పడుతుంది, కనెక్షనిజం ఏర్పడుతుంది, మరి పటిష్టమవుతుంది ఎప్పుడు? సంతృప్తికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు. దీనికి సాధారణంగా మనకి మనకు మరి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగినప్పుడు సాధారణంగా ఏం తీసుకుంటామంటే ఇక్కడ నథింగ్ సక్సీడ్స్ లైక్ సక్సెస్. ఈ క్వశ్చను ఈ యొక్కది మనకి ఎగ్జామినేషన్ అడిగారు టెన్ ఇయర్స్ బ్యాక్. కాబట్టి అంటే విజయానికి మించిన విజయం లేదు అనేది థార్న్డైక్ నియమాల్లో ఏ నియమానికి సంబంధించింది అంటాడు. విజయానికి మించిన విజయం లేదు, నథింగ్ సక్సీడ్స్ లైక్ సక్సెస్ అన్నాడు. ఇది థార్న్డైక్ నియమాల్లో ఫలిత నియమాన్ని సూచిస్తుంది. రెండవది అభ్యాస నియమం. అభ్యాస నియమం, లా ఆఫ్ ఎక్సర్సైజ్. రెండవ నియమం థార్న్డైక్ నియమంలో అభ్యాస నియమం. అభ్యాసం సాధారణంగా మనం అంటాం లా ఆఫ్ ఎక్సర్సైజ్, అభ్యాసమే కూసు విద్య అంటాం. Practice makes a man perfect అంటాము. Practice makes a man perfect, అభ్యాస నియమం. కాబట్టి మరి అభ్యాసం ద్వారా మనము సాధారణంగా ఈ అభ్యాసం చేయడం వల్ల మనకు విద్యారంగంలో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ క్రీడల విషయాల్లో కానీ రాణించగలుగుతాము. కాబట్టి ఈ అభ్యాస నియమం అనేది థార్న్డైక్ నియమాల్లో డ్రిల్లును సమర్థిస్తుంది, డ్రిల్లింగ్ డ్రిల్లును సమర్థిస్తుంది, ఇంటి పనిని ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఈ అభ్యాస నియమానికి సంబంధించిన వాటిలో డ్రిల్లును సమర్థించడం, ఇంటి పని ప్రోత్సహించడం థార్న్డైక్ నియమాల్లో ఏ నియమానికి సంబంధించిందంటే అది అభ్యాస నియమం, లా ఆఫ్ ఎక్సర్సైజ్ అంటారు. దీనికి మరొక పేరు పౌనపుణ్య నియమం కూడా అని అంటారు. కాబట్టి ఎగ్జామినేషన్లో మరి టఫ్గా మనకి అక్కడ అడగడంలో మరొక పేరు కూడా తెలిసి ఉండాలి. కాబట్టి దీన్ని లా ఫ్రీక్వెన్సీ. కాబట్టి పౌనపుణ్య నియమం అన్నా అభ్యాస నియమం అన్నా ఒకటే. కాబట్టి ఇక్కడ ఈ నియమంలో సాధారణంగా ఇది మనకు డ్రిల్లును సమర్థించడం, ఇంటి పని ప్రోత్సహించడం.
ఇక మూడవ నియమము మరి సంసిద్ధతా నియమం. సంసిద్ధతా నియమం సంసిద్ధతా నియమం లా ఆఫ్ రెడీనెస్, సంసిద్ధతా నియమం. సాధారణంగా థార్న్డైక్ నియమాల్లో మరి సంసిద్ధతా నియమం మనకు పాఠ్య ప్రణాళికలో కూడా సాధారణంగా మొట్టమొదట మరి మొట్టమొదట ఉన్నటువంటి సోపానాల్లో మొట్టమొదట సంసిద్ధత అని ఉంటుంది. అంటే ఇక్కడ విద్యార్థులను సంసిద్ధత పరిచినప్పుడు మాత్రమే అభ్యసిస్తాడు. సంసిద్ధ పరచంలో సంసిద్ధత పరచనట్లయితే మరి అతను వినడానికి, విషయాలను గ్రహించడానికి సుముఖంగా ఉండడు. కాబట్టి ఈ లా ఆఫ్ రెడీనెస్ అనేది మొట్టమొదటి విద్యార్థిని సంసిద్ధత పరచాలని థార్న్డైక్ నియమంలో చెప్పినటువంటి అంశం. కాబట్టి దీనికి మరి దీంట్లో కూడా ఎగ్జామినేషన్ పాయింట్ అడిగినప్పుడు ఏం చెప్పాడంటే, మరి గుర్రాన్ని నీటి వరకు తీసుకువెళతాము కానీ తాగించలేము కదా అని ఈ యొక్క సామెత దీనికి సంబంధించింది ఇచ్చి ఇది థార్న్డైక్ నియమాల్లో ఏ నియమాన్ని సూచిస్తుంది? కాబట్టి మనకి we can lead the horse to the water but we cannot make him drink అన్నాడు. కాబట్టి గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్తాం, తాగించలేము కదా. ఇక్కడ కూడా విద్యార్థిని సంసిద్ధత పరచాలి. సంసిద్ధత పరిచినప్పుడు మాత్రమే విషయాన్ని గ్రహిస్తాడు. వాడు మొట్టమొదట సంసిద్ధుడై ఉండాలి. కాబట్టి ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల మొట్టమొదట ప్రేరణ కలిగించాలి, ప్రేరణ ఉండాలి. ప్రేరణ కలిగితే మరి ధారణ ఉంటుంది. కాబట్టి ప్రేరణ చాలా ముఖ్యమైనటువంటిది. అదేవిధంగా ఉపాధ్యాయుడు విద్యార్థులకు మార్గదర్శకంగా ఉండాలి. మార్గదర్శకంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ యొక్క అభ్యసనం అనేది సంతృప్తికరంగా ఉంటుంది, విజయవంతంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ థార్న్డైక్ తన నియమాల్లో చెప్పినటువంటి ఈ మూడు నియమాల్లో ఫలిత నియమం, అభ్యాస నియమం, సంసిద్ధత నియమం, ఈ మూడు నియమాలకు సంబంధించిన వాటిలో మనము థార్న్డైక్ తను చెప్పాడు. అమెరికా దేశ విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక ప్రయోగం చేశాడు, ప్రయత్నాలు చేయడం, తప్పులు చేయడం, దిద్దుకోవడం, తర్వాత విజయాన్ని సాధించడం అనేది ఈ నియమంలో చెప్పుకున్నటువంటిది. ఇది ముఖ్యంగా మనకు ఈ థియరీకి సంబంధించినటువంటిది. నెక్స్ట్ మరి పరిశీలన అభ్యసనం. పరిశీలన అభ్యసనం నెక్స్ట్ చెప్పుకోబోయేది పరిశీలన అభ్యసనం.
లేక అనుకరణ అభ్యసనం లేక సామాజిక అభ్యసనం. ఆ తదుపరి నెక్స్ట్ చెప్పుకునే పరిశీలన అభ్యసనం లేక దానికి అనుకరణ అభ్యసనమని, సామాజిక అభ్యసనమని పేర్లతో కూడుకున్నటువంటిది. దీన్ని ముఖ్యంగా కెనడా దేశపు మరి శాస్త్రవేత్త, ఓకే, మరి అతను చెప్పినటువంటి ప్రయోగం చేసినటువంటి వారు ఈ పరిశీలన అభ్యసనంలో. కాబట్టి అతను తన పరిశీలన అభ్యసనంలో మరి మొట్టమొదటి ఏం చేస్తాడంటే, ఉపాధ్యాయుడు విద్యార్థులకు పాఠాన్ని బోధించేటప్పుడు కొంతమంది జీవిత గాథలు, జీవిత చరిత్ర చెప్పేటప్పుడు మహాత్మా గాంధీ కానీ, నెహ్రూ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఈ విధంగా వల్లభాయ్ పటేల్ కానీ, ఈ విధంగా దేశభక్తుల జీవిత చరిత్రలు బోధించేటప్పుడు విద్యార్థులు వారి పటాలను చూసి అనుకరిస్తుంటారు, వారి ఫోటోలను చూసి అనుకరిస్తుంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క పరిశీలన అభ్యసనం, పరిశీలన చేయడం, అనుకరించడం, ఇది సామాజిక అభ్యసనం కింద పేర్కొంటాం. కాబట్టి ఈ విధంగా మనకు కెనడా దేశపు మనోవైజ్ఞానికులు మరి దీనిపై ప్రయోగం చేసినటువంటి వారు. కాబట్టి ఈ అరిస్టాటిల్ ఏం చెప్పాడంటే, మొట్టమొదట అరిస్టాటిల్ మరి వ్యక్తి తన తొలి జీవిత పాఠాలు అనుకరణ ద్వారా మాత్రమే మరి నేర్చుకున్నాడని అరిస్టాటిల్ కూడా చెప్పారు. మరి దీనికి అప్లికేషన్ మెథడ్లో అడిగినప్పుడు సాధారణంగా మరి ఉపాధ్యాయుడు అంటే ఇక్కడ సాధారణ వ్యాయామ ఉపాధ్యాయుడు పాఠశాలలో విజిల్స్, మామూలు విజిల్స్ వేసినప్పుడు వ్యాయామ ఉపాధ్యాయుడు విద్యార్థులకు సరి అయిన స్పందన లేదు. కొంతకాలం తర్వాత ఆ వ్యాయామ ఉపాధ్యాయుని విజిల్స్కి చక్కటి ప్రతిస్పందన లభించింది. అంటే దీని అర్థం ఏంటి? అనుకరణ అంటే విజిల్స్ వేయడం వల్ల మరి తరగతి నుంచి లోపలికి పోవాలి, తరగతి గది నుంచి బయటికి రావాలి, ఇవన్నీ కూడా మరి ఈ అనుకరణ అభ్యసనం వల్లే జరిగింది. కాబట్టి ఈ పరిశీలన అభ్యసనంలో బండూరా అనే మరి కెనడా దేశపు యొక్క విద్యావేత్త అనుకోండి, అతను ప్రయోగపూర్వకంగా చేసినటువంటి వారు బండూరా, ఆల్బర్ట్ బండూరా ముఖ్యంగా ఈ యొక్క పరిశీలన అభ్యసనంపై ఇతను కెనడా దేశపు విద్యావేత్తగా పేర్కొంటారు. అంతర్దృష్టి అభ్యసనం లేక దీన్ని ఇన్సైట్ఫుల్ లెర్నింగ్ థియరీ.
అంతర్దృష్టి అభ్యసనం, దీన్ని ఇన్సైట్ఫుల్ లెర్నింగ్ థియరీ. మరి అంతర్దృష్టి అభ్యసనం సాధారణంగా దీన్ని ప్రతిపాదించిన వారు గెస్టాల్ట్ వాదులు. గెస్టాల్ట్ వాదులు జర్మనీ దేశానికి చెందిన ముగ్గురు విద్యావేత్తలు. ఒకరు కొహెలర్, కోఫ్కా, వర్తుమీర్. ఈ ముగ్గురు కూడా మరి గెస్టాల్ట్ వాదులు, జర్మనీ దేశస్థులు. కొహెలర్ తన ప్రయోగాన్ని మరి జర్మనీ దేశంలోని టెనరీఫ్ దీవుల్లో పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరంలో ఎయిటీన్ థర్టీన్లో ప్రయోగం చేశాడు. టెనరీఫ్ దీవులు అంటారు ఇది. మరి జర్మనీ దేశం టెనరీఫ్ దీవుల్లో మరి దేనిపై చేశాడంటే చింపాంజీ, అంటే సాధారణంగా ఇక్కడ చింపాంజీ కూడా పేరుంది కాబట్టి సుల్తాన్ అని ఒక చింపాంజీని ఎన్నుకోవడం జరిగింది తన ప్రయోగానికి. ఇక్కడ మరి తన ప్రయోగానికి ఒక సాధారణంగా ఇక్కడ ఒక గది రూమ్ అనుకోండి. ఈ రూమ్లో సాధారణంగా ఇక్కడ అరటిగెల పెట్టాడు. ఓకే, ఇక్కడ చింపాంజీ ఉన్నప్పుడు మరి సాధారణంగా మనము చెప్పుకుంటాము. ఇక్కడ కర్రలను కూడా ఉంచాడు. అసమాన పరిమాణంలో ఉన్నటువంటి రెండు కర్రలు ఉంచాడు. అసమాన పరిమాణం రెండు కర్రలు ఉంచాడు. మరి అరటిగెలను పైన కట్టాడు. చింపాంజీని ఆ గదిలో నుంచాడు. ఇక్కడ అంతర్దృష్టి అభ్యాసం చేయడానికి ప్రయోగానికి ఏం చేస్తున్నాడు అంటే సాధారణంగా మరి ఈ అంతర్దృష్టి అభ్యసనంలో మొట్టమొదట మరి ఆ సుల్తాన్ అనే చింపాంజీ, సాధారణ చింపాంజీని ఎందుకు ఎన్నుకోవడం జరిగింది, మిగతా జంతువులు ఎందుకు ఎన్నుకోకపోవడానికి కారణం అంటే సాధారణంగా మానవుని మెదడు పరిణామ దృష్ట్యా చింపాంజీ పరిణామ దృష్ట్యా దాదాపుగా పోలికలు ఉంటాయి కాబట్టి ఈ సుల్తాన్ అనే చింపాంజీని తన ప్రయోగానికి ఎన్నుకున్నాడు. ఈ ప్రయోగంలో సాధారణంగా మరి చింపాంజీ అనేక ప్రయత్నాలు చేయడం అరటిగెలను అందుకోవడానికి, కానీ విఫలం కావడం, సఫలీకృతం కావట్లేదు. అనేక ప్రయత్నాలు చేస్తుంది, పైకి ఎక్కడం, దూకడం ఇలాంటివి చేస్తుంది, సఫలీకృతం కాలేదు. కానీ మొట్ట మొత్తట పరిస్థితిని అంతా గమనించడం, ఆ రూమ్లో ఉన్న పరిస్థితి మొత్తం గమనించడం. ఇక్కడ దీన్ని ఏమంటారంటే కాన్ఫిగరేషన్. అంటే ఇక్కడ సాధారణంగా ఏమైపోయిందంటే మొత్తం పరిస్థితిని గమనించడం. గమనించినప్పుడు ఒక మూలాన రెండు అసమాన పరిమాణంతో రెండు కర్రలు ఉన్నాయి. మొట్టమొదటి చిన్న కర్రను తీసుకొని ప్రయత్నం చేయడం, విఫలమవడం, రెండవ కర్రను తీసుకోవడం, ప్రయత్నం చేయడం, విఫలమవడం. ఆ తదుపరి తన మెదడుకు మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఆ మెరుపు లాంటి ఆలోచన ఏంటంటే రెండు కర్రలను ఒకటిగా చేయొచ్చని ఒక మెరుపు లాంటి ఆలోచన జరిగింది. కాబట్టి ఇమ్మీడియట్గా ఆ రెండు కర్రలను ఒకటిగా చేసి అరటి గెలను పొందడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఈ ఎగ్జామినేషన్లో అడిగినటువంటి క్వశ్చన్ దీంట్లో అంతర్దృష్టి అభ్యసనం జరిగినటువంటిది ఏంటంటే ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ.
ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ అంటే కాన్సెప్షనల్ రీఆర్గనైజేషన్ అనేది ప్రత్యక్ష పునర్వ్యవస్థ జరిగింది. అంటే ఎప్పుడు మొత్తం పరిస్థితిని పరీక్షించినప్పుడు దానికి ఒక మెరుపు లాంటి ఫ్లాష్ లైక్ ఫ్లాష్ లైక్ ఒక విధంగా మెరుపు లాంటి ఆలోచన. ఆ మెరుపు లాంటి ఆలోచన ఏంటంటే ఆ యొక్క రెండు కర్రలను ఒకటిగా చేయడం అనేది తెలుసుకుంది కాబట్టి దాని మూలంగా అది సఫలీకృతమైంది అనేది తెలుసుకోవచ్చు ఈ అంతర్దృష్టి అభ్యసనం వల్ల. సరే, అంతర్దృష్టి అభ్యసనం వల్ల మనకు అప్లికేషన్స్ ఏ విధ ఏ విధంగా అడుగుతుంటారంటే సాధారణంగా మనము చెప్పుకున్నట్టయితే గోపి అనే విద్యార్థిని గోనె సంచిలో రెండు కాళ్లను నుంచి పరుగు పందెంలో పాల్గొమన్నాడు, ఒక గమ్యాన్ని చేరుకోమన్నారు. రెండు కాళ్ళను రెండు కాళ్ళను కూడా గోనె సంచులు పెట్టి పరుగు పందెంలో పాల్గొమన్నారు. రెండు కళ్ళు ఉన్నాయి, రెండు కాళ్ళు మరి గోనె సంచులు ఉన్నాయి కాబట్టి మరి ఏ విధంగా తన ఆలోచన మెరుపు లాంటి ఆలోచన వల్ల ఏమైంది, గెంతుతూ తన గమ్యాన్ని చేరుకున్నాడు. రెండు కాళ్ళు మరి గోనె సంచులు ఉన్నాయి కాబట్టి అతను నేను పోలేను, గమ్యాన్ని చేరుకోలేను అనకుండా మెరుపు లాంటి ఆలోచనతో గమ్యాన్ని చేరు అంటే ఇది గెంతుతూ మరి గమ్యాన్ని చేరాడు. ఇది కూడా ఒక విధమైనటువంటి ఎగ్జామినేషన్ అడిగినప్పుడు అప్లికేషన్ మారినప్పుడు ఈ విధంగా తీసుకోవచ్చు. రెండో ఎగ్జాంపుల్గా రెండవ తీసుకున్నప్పుడు చేతనని విద్యార్థి రెండు చేతులను కట్టేసినప్పుడు చెగోడిలను అందుకోమన్నారు, పైకి ఎగిరేసిన చెగోడిలను అందుకోమన్నారు, చేతులను కట్టేశారు. అప్పుడు మెరుపులాంటి ఆలోచనతోటి మరి ఆ చెగోడి దేంతో అందుకుంటాడు, చేతులు కట్టేశారు కాబట్టి మరి నోటితో చెగోడిని అందుకోవడం. సో ఈ విధంగా మనకి ఆ యొక్క సిద్ధాంతంలో, ఈ అంతర్దృష్టి సిద్ధాంతంలో మెరుపులాంటి ఆలోచన, మెదడులో జరిగిన మెరుపులాంటి ఆలోచన. కొంతమంది విద్యా తరగతులు చూస్తాం, ఉపాధ్యాయుడు మరి గణిత సమస్యను సాధించక మునిపే సార్ నాకు వచ్చింది ఆన్సర్, జవాబు వచ్చిందని అంటాడు. అంటే అతను ఒక విధమైనటువంటి అంతర్దృష్టి, అంటే ఆ విద్యార్థి చేయగలిగినటువంటి ఆహా నేను సాధించాను, నాకు వచ్చింది అని చెప్పుకోవడం అనేది ఈ యొక్క అంతర్దృష్టి అభ్యసనంలో మనము చెప్పుకున్నటువంటిది. మరి అంతర్దృష్టి అభ్యసనం వల్ల సాధారణంగా మరి విద్యా విషయక ప్రాధాన్యత ఏంటి, ఎడ్యుకేషనల్ ఇంప్లికేషన్స్ ఏంటి ఈ అంతర్దృష్టి అభ్యసనంలో? ఈ అంతర్దృష్టి అభ్యసనంలో మనం చెప్పుకున్నటువంటిది మొట్టమొదటిది మరి సమస్యా పద్ధతిని సమస్యా పద్ధతిని పరిష్కరించమన్నప్పుడు మరి అది సాధారణంగా అంతర్దృష్టిలో ఉపయోగపడుతుంది. సమస్యా పద్ధతిని పరిష్కరించమన్నప్పుడు అంతర్దృష్టిలో ఉపయోగపడుతుంది. సో ప్రాజెక్టు పద్ధతి, ప్రాజెక్ట్ అంటే ఒక ఉద్దేశంతో కూడినటువంటి ప్రక్రియ. విద్యార్థులు తమ సమస్యకు తామే పరిష్కరించేటట్టు చేసేది కూడా ఈ యొక్క అంతర్దృష్టి అభ్యసనంలో విద్యార్థులు తమ సమస్యకు తామే పరిష్కరించేటట్టు చేసుకోవడం అనేది కూడా ఈ యొక్క విద్యా విషయక ప్రాధాన్యతలో మనము తెలుసుకుంటాం. కాబట్టి ఈ యొక్క అంతర్దృష్టి అభ్యసనంలో మరి ఈ యొక్క సుల్తాన్ అనే చింపాంజీని తన ప్రయోగానికి ఉపయోగించుకొని ఏ విధంగా ఆ విద్య యొక్క విద్య యొక్క మరి అనుప్రయుక్తానికి ఏ విధంగా ఉపయోగపడుతున్న విషయాన్ని మనము తెలుసుకున్నాం. ఇది ముఖ్యంగా మరి అంతర్దృష్టి అభ్యసనం. మరి స్టూడెంట్స్, మనము అభ్యసన సిద్ధాంతాల్లో చెప్పుకున్నటువంటి మరి థార్న్డైక్ మొట్టమొదటి చెప్పుకున్నటువంటి మరి నిబంధన చెప్పుకున్నాము. నిబంధన రెండు రకాలుగా, శాస్త్రీయ నిబంధనం, కార్యసాధక నిబంధనం, అదేవిధంగా యత్న ప్రయత్న దోష సిద్ధాంతం, అదేవిధంగా పరిశీలన అభ్యసనం, అంతర్దృష్టి అభ్యసనం. ఈ అభ్యసనాలన్నిటివి మనకు మరి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. తప్పనిసరిగా అడిగే ప్రశ్నలు కూడా దీంట్లో ఉంటాయి. అది కూడా అనుప్రయుక్తమైనటువంటివి, అంటే అప్లికేషన్ సంబంధించిన ప్రశ్నలు మాత్రము అడుగుతూ ఉంటారు. ఇది మనకు ఈ యొక్క అభ్యసన సిద్ధాంతాలు మనము చెప్పుకుంటున్నాం.